హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఫోర్త్ స్టాండర్డ్ తీర్పు అనేటువంటి లెసన్ని SECOND LANGUAGE TELANGANA GOVT చూస్తూ ఉన్నాము. క్రింది బొమ్మను చూడండి. పై బొమ్మను చూడండి, ఏం కనిపిస్తుంది? పై బొమ్మలో పెద్ద గీత ఉంది కదా, దాన్ని తుడపకుండా చిన్న గీతని ఎలా మారుస్తారో ఊహించి చెప్పండి. బొమ్మలో కనిపిస్తున్నటువంటి చాపను తొక్కకుండా పిల్లవాడు అవతలి వైపు ఉన్నటువంటి బొమ్మను ఎలా అందుకున్నాడో ఊహించి చెప్పండి. తీర్పు అనేటువంటిది శ్రీకృష్ణదేవరాయల కాలంలో జరిగినటువంటి ఒక చిన్న కథ. శ్రీకృష్ణదేవరాయల వారి తోటలో బూడిద గుమ్మడికాయలు కాశాయి. కాసిన కాయలన్నిటినీ ఎవరో దొంగిలిస్తూ ఉన్నారు. ఈ దొంగతనం సంగతి రాయల వారి దాకా వెళ్ళింది. భటులు గుమ్మడికాయల దొంగ ఎవరో తెలుసుకోలేకపోయారు. తోటలో కాపలా కాస్తున్నటువంటి వీరయ్య, మల్లయ్య, లింగయ్యల మధ్య అనుమానం వచ్చింది. వారిని నేరుగా రాయల వారి ఆస్థానంలోకి తీసుకుని వెళ్ళారు. ఆ కొలువులో వికట కవి తెనాలి రామకృష్ణుడు కూడా ఉన్నాడు. రాయలవారు ఈ సమస్యను వికట కవికి అప్పగించాడనమాట. రామకృష్ణుడు ఆ ముగ్గురిని పిలిచాడు. మంత్రించి ఇచ్చానని చెప్పి ఒక్కొక్కరికి ఒక్కొక్క పుల్ల ఇచ్చాడు. ఎవరు దొంగతనం చేస్తే వారికి ఇచ్చినటువంటి పుల్ల మరుసటి రోజుకు ఒక అంగుళం పెరుగుతుందని చెప్పాడు. జాగ్రత్తగా మర్నాడు ఆ పుల్లలను తీసుకుని రమ్మని చెప్పాడనమాట. ముగ్గురు ఇళ్లకు వెళ్ళారు. మల్లయ్య తనకిచ్చినటువంటి పుల్ల ఎక్కడ పెరిగిపోతుందో అని భయపడి ఒక అంగుళం తుంచాడనమాట. ముగ్గురు తమకిచ్చినటువంటి పుల్లలని తీసుకుని ఆస్థానానికి వెళ్ళారు. కానీ ఇద్దరి పుల్లలు అలాగే ఉన్నాయి. ఒకరి పుల్ల మటుకు విరిచి ఉండడం రామకృష్ణుడు గమనించాడు. దొంగ దొరికిపోయాడు. అతడు తాను చేసి ఎలా దొరికిపోయింది అని తెలుసుకున్నాడు. సిగ్గుపడ్డాడు, క్షమాపణ వేడుకున్నాడు. రాయలవారు అతన్ని మందలించి వదిలివేశారనమాట. ఇక్కడ కొన్ని బొమ్మలను చూడండి, వాటి పేర్లు చదవండి. ఇక్కడ ఒత్తులు గుడింతాలు అనేటువంటిది మనము రాసి నేర్చుకునేటప్పుడు చూద్దాము. కుక్క, మగ్గం, పుచ్చకాయ, సజ్జ, గుట్ట, ఆలుగడ్డ, మెత్త, అద్దం, సున్నా, కప్ప, డబ్బా, అమ్మ, నుయ్యి, తొర్ర, పిల్లి, కవ్వం, బస్సు, పెళ్ళి. ఇక్కడ క్రింది పదాలను చదవండి. గులాబీ రంగులోని అక్షరాలని స్పష్టంగా పలకండి. ఇక్కడ చూడండి, కొన్ని పదాలు మనము చూద్దాము. అక్క, అత్త, అయ్య, మొగ్గ, గద్ద, అర్ర, మచ్చ, అన్న, పిల్ల, ఒజ్జ, దొప్ప, అవ్వ, అట్ట, దెబ్బ, లెస్స, బిడ్డ, బొమ్మ, కళ్ళు. సో పై పదాల్లోని గులాబీ రంగు అక్షరాలను చూడండి. ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వచ్చింది అన్నట్లయితే ఇలాంటి అక్షరాలను వచ్చేసి ద్విత్వాక్షరాలు అని అంటారు. సేమ్ హల్లు ఒత్తుగా వచ్చినట్లయితే, సేమ్ అదే అక్షరము ఒత్తుగా వచ్చినట్లయితే దాన్ని ద్విత్వాక్షరం అని అంటారు. క్రింది వాక్యాలను చదవండి. ఒత్తు పదాల క్రింద గీత గీయండి. పెద్దల మాట చద్ది మూట, పొద్దున్నే నిద్ర లేవాలి, అమ్మా నాన్నలు దేవుళ్లతో సమానము, తడి పొడి చెత్తను వేరు వేరు బుట్టలో వెయ్యాలి, ఇతరులతో గిల్లి కజ్జాలు పెట్టుకోవద్దు, తగువులు అనేటువంటి పెట్టుకోవద్దు, నేటి చిట్టి మొక్క రేపటి పెద్ద చెట్టు, చిట్టి మొక్కే పెద్ద చెట్టుగా మారుతుంది, అందరూ మెచ్చే పనులు చేయాలి, వట్టి గొప్పలు చెప్పకూడదు. ఇక్కడ చూడండి, క్రింది బొమ్మలను చూడండి, పేర్లు చదవండి, గులాబీ రంగు అక్షరాన్ని విడివిడిగా పలకండి.
కింది పదాలకు ఒకే హల్లుకు వేరే హల్లు ఒత్తుగా వచ్చినట్లయితే దీన్ని సంయుక్తాక్షరాలు అని అంటారు. ఆ యొక్క సంయుక్తాక్షరాల్ని చదువుదాం, చూద్దామండి. జట్కా, దుర్గా, కుర్చీ, దర్జీ. ఇక్కడ చూడండి, టాకి కావత్తు వచ్చింది. సో కాబట్టి ఇది వచ్చేసి సంయుక్తాక్షరం అనమాట. జట్కా, దుర్గా, కుర్చీ, దర్జీ, డాక్టరు, కార్డు, బస్తా, గార్దభం, గార్దభం అంటే గాడిద, రాట్నం, దర్పణ, బల్బు, చార్మినారు, ముత్యం, చక్రం, ఇడ్లీలు, స్వాగతం. ఈ క్రింది పదాలని స్పష్టంగా చదవండి, సంయుక్తాక్షరాల్ని గుర్తించండి. అర్క, రక్తం, నిర్మల, అర్హత, గూర్ఖ, పార్థుడు, కార్యం, ప్రయత్నం, మార్గం, మర్దనం, క్రమం, అభ్యర్థన, దుర్ఘటన, కట్నం, పొట్లం, ప్రభుత్వం, అర్చన, సర్పం, పర్వం, వాత్సల్యం, గర్జన, సత్ఫలం, స్పర్శ, ప్రోత్సాహం, తీర్పు, అక్బరు, వర్షం, చక్రం, కోర్టు, సందర్భం, సంవత్సరం, విశ్వం. ఒక మంచి మాట తెలుసుకుందాము. మనసులోని శక్తి యుక్తుల్ని మనం సమర్థంగా వెలికి తీయగలిగితే ఎంతటి పెద్ద అవరోధానమైనా సరే మన అభివృద్ధిని ఆపలేదనమాట. అంటే మనం వచ్చేసి మనలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలని బయటికి తీసుకుని రావాలి, అంటే మనలో ఉన్నటువంటి టాలెంట్ని బయటికి తీసుకుని రావాలి అనేటువంటిది చెప్తూ ఉన్నారన్నమాట. అది టాలెంట్ బయటకు వచ్చింది అనుకోండి, మన అభివృద్ధిని ఎవరు ఆపలేరన్నమాట. Thank you very much.